తిరుమల క్షేత్ర పవిత్రతను, దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది హిందువుల విశ్వాసాలను దెబ్బతీసేలా గత ప్రభుత్వం హయాంలో జరిగిన పరిణామాలు ఇప్పుడు పెను సంచలనానికి దారితీస్తున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం గౌరవ మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు తాజాగా మీడియా ముందుకు వచ్చి చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో కాకుండా ఆధ్యాత్మిక లోకాల్లోనూ ఒక పెద్ద తుఫానులా సృష్టించాయి. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమల కొండపై జరిగిన అపచారాలు, ఆగమ శాస్త్ర విరుద్ధమైన నిర్ణయాలపై ఆయన సంధించిన అస్త్రాలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. జగన్ పాలనలో శ్రీవారి ఆలయ ప్రతిష్టను ఏ విధంగా పరి పయ పణంగా పెట్టారో వర్ణి వివరిస్తూ ఆయన వెల్లడించిన విషయాలు వింటుంటే సామాన్య భక్తులు సైతం విస్మయానికి గురవుతున్నారు. రమణ దీక్షితులు వెల్లడించిన వివరాల ప్రకారం గత ఐదేళ్ల కాలంలో శ్రీవారి సంపద ప్రసాదాల తయారీలో ఉపయోగించే నెయ్యి నాణ్యత విషయంలో మా రాజీ పడే పడడమే కాకుండా అక్కడ జరిగిన అవినీతి అంతు లేకుండా సాగింది. పవిత్రమైన గో గోద్రాత్వానికి బదులు కల్తీ నెయ్యిని వాడడం అనేది కేవలం పరిపాలనాపరమైన లోపం మాత్రమే కాదని, అది సాక్షాత్తు కలియుగ దైవంపై జరిగిన దాడి అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో తాను ఏ ఈ విషయంలోనూ అధికార దృష్టికి తీసుకెళ్లడానికి ప్రయత్నించినప్పుడు తనపై కక్షసాధింపు చర్యలు చేపట్టారని, గొంతు నొక్కే ప్రయత్నం చేశారని ఆయన సంచలన ఆరోపణలు చేశారు. ఉన్నతాధికారుల అండతోనే ఇదంతా జరిగిందని, దీని వెనుక పెద్ద పెద్దల హస్తం ఉందని ఆయన సూటిగా విమర్శించారు. మరింత దిగ్భ్రాంతికరమైన విషయం ఏమిటంటే ఆయన ఆలయ సంప్రదాయాలను, కైంకర్యాలను కూడా రాజకీయ అవసరాలకు అనుగుణంగా మార్చే ప్రయత్నం జరిగిందని ఆయన పేర్కొన్నారు. శ్రీవారి ఆభరణాల భద్రతా విషయాల్లోనూ, పింక్ డైమండ్ వివాదంపై గతంలో తాను చేసిన పోరాటాన్ని అణిచివేసేందుకు జగన్ ప్రభుత్వం అన్ని విధాలా ప్రయత్నించిందని ఆయన గుర్తు చేశారు. అప్పట్లో తనను పక్కా పక్కన పెట్టడం వెనుక అసలు ఉద్దేశం తిరుమలలో జరుగుతున్న అక్రమాలను ఎవరూ ప్రశ్నించకూడదనే కుట్ర ఉందని ఆయన బాంబు పేల్చారు. ఇప్పుడు బయటపడ్డ ఈ వాస్తవాలు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే పరిమితం కాకుండా దేశం మొత్తం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. సుప్రీంకోర్టు పరిధిలో ఉన్న విచారణలు, సిట్ దర్యాప్తు కొనసాగుతున్న తరుణంలో ఈ ప్రధాన అర్చకుడు ఉన్న వ్యక్తి ఈ స్థాయిలో బయటపడిన నిజాలు చెప్పడం రా జగన్ రాజకీయ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ధర్మాన్ని రక్షించాల్సిన వారే అధర్మానికి పాల్పడితే దైవం ఊరుకోదని, ఇప్పుడు ఆ పాపమే వారిని వెంటాడుతుందని రమణ దీక్షితులు వ్యాఖ్యానించారు. ఈ వెల్లడితో ప్రతిపక్షాలు ఒక్కసారిగా జగన్పై విమర్శల దాడి పెంచాయి. భక్తుల మనోభావాలతో ఆడుకున్న వారికి కఠిన శిక్ష పడాలని డిమాండ్ చేస్తున్నాయి. ఈ పరిణామాలు రాబోయే రోజుల్లో ఏ మలుపు తిరుగుతాయనేది దేశం మొత్తం ఆసక్తికరంగా ఎదురుచూస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. కల్తీ లడ్డు కల్తీ నెయ్యి లడ్డూలో కలిపిందని టీడీపీ చేస్తున్న ప్రచారం నిజమేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చేయండి. ఏ అవును, బి కాదు. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.